స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ ఆధ్వర్యంలో ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాలు అలాగే రాజకీయ పార్టీల ప్రతినిధులు మన గౌరవ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులు సంధ్యారాణి మేడం గారితో కలవడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గత రెండవ తారీఖు మూడవ తారీఖున మరి బంధు నిర్వహించడం జరిగింది ఏదైతే మరి మెగా డిఎస్సి వలన ఆదివాసులకు ఆదివాసీ నిరుద్యోగులకు ఆదివాసీ సమాజానికి మరి జరిగినటువంటి నష్టం జరిగేటటువంటి నష్టాన్ని దాన్ని మరి సవరించాలని చెప్పేసి ఐదవ మరి మెగా డిఎస్సి నుండి ఐదవ షెడ్యూల్ ప్రాంతానికి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి స్పెషల్ డిఎస్సి ప్రకటించి ఆదివాసీ నిరుద్యోగులకు మరి న్యాయం చేయాలని చెప్పేసి అనేటువంటి డిమాండ్తో గత రెండు రోజులు మేము బంద్ నిర్వహించడం జరిగింది మరి ఆ బంద్ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారు మరి గవర్నమెంట్తో మాట్లాడేటటువంటి మాట్లాడాలని చెప్పేసి ఈ చర్చావేదిక ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది మరి గౌరవనీయులు మంత్రివర్యులు మేము ముందు మేము ఈ సమస్యను ముందు పెట్టడం జరిగింది ఖచ్చితంగా మెగాడిఎస్సిలో నుండి ఆ ఐదో షెడ్యూల్ ప్రాంత గిరిజన ఐదో షెడ్యూల్ ఐదో ఐదో షెడ్యూల్ ప్రాంతాన్ని మినహాయించాలని చెప్పేసి వారు ముందు పెట్టడం జరిగింది ఎల్లుండి జరగబోయేటటువంటి ఎనిమిదో తారీఖున జరగబోయేటటువంటి కేబినెట్లో ఖచ్చితంగా చర్చించి మరి ఆదివాసీ నిరుద్యోగులకు మేలు చేసేటటువంటి ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు ముందు ఉంచడం జరిగింది మరి మేడం గారు ముఖ్యమంత్రి దృష్టికి దృష్టికి తీసుకెళ్లి మేము న్యాయం చేస్తామని చెప్పేసి వారి ఆమె హెచ్చరి ఇవ్వడం అనేటటువంటి జరిగింది ఒకవేళ మరి ఆదివాసులకు ఆదివాసీ నిరుద్యోగులకు మేలుకరమైనటువంటి నిర్ణయం ఆ రోజు తీసుకోకపోయినట్లయితే మరి తొమ్మిదవ తారీఖున మేము మరి ఆదివాసీ ప్రజా సంఘాలు ఆదివాసీ రాజకీయ పార్టీల ప్రతినిధులందరూ కూడా మరలా మేము సమావేశమై భవిష్యత్ కార్యాచరణ తెలియజేస్తామని తెలియజే తెలియబడుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ గిరిజనులకు నూరు శాతం రిజర్వేషన్పై ప్రత్యామ్నాయ జియో ఇస్తామని గిరిజన మంత్రి గారు ప్రకటించారు ఆ ప్రత్యానమయ జియో మెగాడిఎసీ రిక్రూట్మెంట్కి ముందే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా మూడు సార్లు హామీ ఇచ్చిన ఇప్పటికీ ఏజెన్సీ ప్రాంతం ఉన్న గిరిజనులకు నూరు శాతం ఉద్యోగ రిజర్వేషన్ టీచర్ పోస్టులు స్పెషల్ డిఎస్ ఇస్తామని ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు హామీ ఇచ్చున్నారు ఎన్నికల సందర్భం కూడా హామీ ఇచ్చున్నారు కానీ హామీ కల్ హామీని విస్మరించి ఈరోజు మెగా డిఎస్లు ఏజెన్సీ ప్రాంతం పోస్టులు పేర్కోవడం తీవ్రమైన ఆందోళనకు మేము గురి అవుతున్నాం ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి రేపు ఎనిమిది జరుగుతున్న క్యాబినెట్లో నూరు శాతం ఉద్యోగ రిజర్వేషన్కి సంబంధించిన ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం మెగా మెగాడిఎస్లో పేర్కొన్న గిరిజన ప్రాంత టీచర్ పోస్టులన్నీ కూడా మినా ఎంపీ ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటి వరకు గిరిజనులు ఆందోళనలు పోరాటాలు బంధువులు ర్యాలీ చేస్తున్నారు గిరిజ గిరిజన మంత్రి గారు రిక్వెస్ట్ చేశారు మీరు బంధువులు ర్యాలీలు చేయవద్దు మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు అయితే మేము ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుందంటే అంటే రేపు ఎనిమిది తేదీ నాటికి బేసిక్గా మే పదిహేను మెగా డిఎస్సి లాస్ట్ అప్లికేషన్ డేట్ పదిహేను తేదీ నాటికి దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఇవ్వాలి దానికి సంబంధించి ఎనిమిది తేదీ నాటికి ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరి ఒక విధాన నిర్ణయం చేయకపోతే మేము తీవ్రమైన ఆందోళన చేయడానికి వివిధ రూపాల పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం ప్రభుత్వ చర్య వలన గిరిజన సంక్షేమ శాఖలోను అలాగే గురుకులల్లోనూ అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో గిరిజనులు పొందవలసిన సుమారు మూడు వేల టీచర్ పోస్టులన్నీ ఈరోజు గిరిజనులు దక్కకుండా పోయింది మంత్రి గారు చెప్తున్నారు రెండు వేల ముప్పై నాలుగు పోస్టులు మేము ఇస్తామని మంత్రి గారు చెప్తున్నారు పదహారు వేల పోస్టుల్లో ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా పేర్కొంటే తొమ్మిది వందలు వెయ్యి వెయ్యి పోస్టు మించి ఎక్కువ రావట్లేదు అలాంటిది రెండు వేల ఇరవై నాలుగు పోస్టులు ఇస్తామని మంత్రి గారు చెప్తున్నారు అది చాలా ప్రభుత్వం వాటి మేము స్పష్టత ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వం గిరిజన సమస్యల మీద సానుకూలంగా స్పందించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తాం తరఫున వీళ్ళ గిరిజన సంక్షేమ మంత్రి ఉమ్మడి సంచీలరాణి గారికి వీళ్ళ ప్రత్యేకంగా వచ్చి గిరిజనులది అందరూ కూడా కలవడం జరిగింది మరి మంత్రి గారు అయితే స్పష్టత ఇవ్వడం అనేది జరిగింది గిరిజనులకు హండ్రెడ్ పర్సెంట్లో తొంభై పర్సెంట్ అనేది కల్పిస్తానంటున్నారు కానీ తొంభై పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే మనకు ఉన్నటువంటి హక్కులు చట్టాలు అనేది పటిష్టంగా అమలు చేయబడతాయి ఒకవేళ తొంభై పర్సెంట్ కానీ అనుకుంటే అయితే అది జరగదు ఎందుకంటే మన ఏజెన్సీ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ఉంది ఒకటిపై డెబ్బై చట్టానికి అనుగుణంగానే ఇవ్వాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు కానీ మనకి ఇవ్వాల్సిన హక్కులు చట్టాలు మనం కోల్పోతాం అన్ని అన్ని శాఖల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి ఒక స్పెషల్ డిఎసీ కాదు ఒక మెగా డిఎసీ కాదు ఏజెన్సీ ప్రాంతంలో అన్ని రకాల సమస్యల కోసమే మేము ఇవాళ పోరాడుతున్నాం కానీ ఒక టీచర్ భర్తీ కోసమే కాదు ఇది ఒక ప్రజల జీవన ఉపాధి తరతరాలుగా వస్తున్నటువంటి హక్కులు చట్టాలు మేము ఇప్పుడు కోల్పోతున్నాం జియో నెంబర్ త్రీ రద్దు చేశారు ఏ ప్రభుత్వం రద్దు చేసినా ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రత్యేకంగా మాకు స్పెషల్ డిఏసీ ఏర్పాటు చేయాలి ఐటీడిఏలో ఉన్నటువంటి ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులన్నీ భర్తీ చేస్తేనే మన గిరిజన ఏజెన్సీ ప్రాంతం ముందడుగు వేస్తుంది లేకపోతే లేదు అని సంక్షేమ మంత్రి గారికి గిరిజన సంక్షేమ మంత్రికి ముక్కుముడిగా మేమందరూ కూడా చెప్పడం అనేది జరిగింది గిరిజన మంత్రి గారు ప్రకటించారు మెగా మెగాడిఎసీ రిక్రూట్మెంట్కు ముందే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా మూడు సార్లు హామీ ఇచ్చిన్నారు ఇప్పటికీ ఏజెన్సీ ప్రాంతం ఉన్న గిరిజనులకు నూరు శాతం ఉద్యోగ రిజర్వేషన్ టీచర్ పోస్టులు స్పెషల్ డిఎస్ ఇస్తామని ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు హామీ ఇచ్చున్నారు ఎన్నికల సందర్భం కూడా హామీ ఇచ్చింది కానీ హామీ కల్ హామీని విస్మరించి ఈరోజు మెగా డిఎస్లు ఏజెన్సీ ప్రాంతం పోస్టులు పేర్కోవడం తీవ్రమైన ఆందోళనకు మేము గురి అవుతున్నాం ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి రేపు ఎనిమిది జరుగుతున్న క్యాబినెట్లో నూరు శాతం ఉద్యోగ రిజర్వేషన్కి సంబంధించిన ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం డిఎస్ల పేర్కొన్న గిరిజన ప్రాంత టీచర్ పోస్టులన్నీ కూడా మినాయింపిస్తూ ఎంపీ ఉత్తర్వులకు ఇవ్వాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటి వరకు గిరిజనులు ఆందోళనలు పోరాటాలు బంధులు ర్యాలీ చేస్తున్నారు గిరిజ గిరిజన మంత్రి గారు రిక్వెస్ట్ చేశారు మీరు బంధువులు ర్యాలీలు చేయవద్దు మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు అయితే మేము ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుందంటే రేపు ఎనిమిది తేదీ నాటికి మ్యాక్ బేసిక్గా మే పదిహేను మెగా డిఎస్సి లాస్ట్ అప్లికేషన్ డేట్ పదిహేను తేదీ నాటికి దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఇవ్వాలి దానికి సంబంధించి ఎనిమిది తేదీ నాటికి ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరి ఒక విధాన నిర్ణయం చేయకపోతే మేము తీవ్రమైన ఆందోళన చేయడానికి వివిధ రూపాల పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం ప్రభుత్వ చర్య వలన గిరిజన సంక్షేమ శాఖలోనూ అలాగే గురుకులల్లోనూ అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో గిరిజనులు పొందవలసిన సుమారు మూడు వేల టీచర్ పోస్టులన్నీ ఈరోజు గిరిజనులు దక్కకుండా పోయింది మంత్రి గారు చెప్తున్నారు రెండు వేల ముప్పై నాలుగు పోస్టులు మేము ఇస్తామని మంత్రి గారు చెప్తున్నారు పదహారు వేల రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా పేర్కొంటే తొమ్మిది వందలు వెయ్యి వెయ్యి పోస్టులు మించి ఎక్కువ రావట్లేదు అలాంటిది రెండు వేల ఇరవై నాలుగు పోస్టులు ఇస్తామని మంత్రి గారు చెప్తున్నారు అది చాలా ప్రభుత్వం వాటి మీద స్పష్టత ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వం గిరిజన సమస్యల మీద సానుకూలంగా స్పందించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వానికి మేము జారీ నుండి సాధారణ కమిటీ తరఫున వీళ్ళ గిరిజన సంక్షేమ మంత్రి ఉమ్మడి సంజయ్ అని జరిగి వీళ్ళ ప్రత్యేకంగా వచ్చి గిరిజనుల అందరూ కూడా కలవడం జరిగింది మరి మంత్రి గారు అయితే స్పష్టత ఇవ్వడం అనేది జరిగింది గిరిజనులకు హండ్రెడ్ పర్సెంట్లో తొంభై పర్సెంట్ అనేది కల్పిస్తానంటున్నారు కానీ తొంభై పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే మనకు ఉన్నటువంటి హక్కులు చట్టాలు అనేది పటిష్టంగా అమలు చేయబడతాయి ఒకవేళ తొంభై పర్సెంట్ కానీ అనుకుంటే అయితే అది జరగదు ఎందుకంటే మన ఏజెన్సీ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ఉంది ఒకటి బై డెబ్బై చట్టానికి అనుగుణంగానే ఇవ్వాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు మనకి ఇవ్వాల్సిన హక్కులు చట్టాలు మనం కోల్పోతాం అన్ని అన్ని శాఖల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు ఇవాళ ఒక స్పెషల్ డిఎసీ కాదు ఒక మెగా డిఎసీ కాదు ఏజెన్సీ ప్రాంతంలో అన్ని రకాల సమస్యల కోసమే మేము ఇవాళ పోరాడుతున్నాం కానీ ఒక టీచర్ భర్తీ కోసమే కాదు ఇది ఒక ప్రజల జీవన ఉపాధి తరతరాలుగా వస్తున్నటువంటి హక్కులు చట్టాలు మేము ఇప్పుడు కోల్పోతున్నాం జియో నెంబర్ త్రీ రద్దు చేశారు ఏ ప్రభుత్వం రద్దు చేసినా ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రత్యేకంగా మాకు స్పెషల్ డీఏసీ ఏర్పాటు చేయాలి ఐటీడిఏలో ఉన్నటువంటి ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులన్నీ భర్తీ చేస్తేనే మన గిరిజన ఏజెన్సీ ప్రాంతం ముందడుగు వేస్తుంది లేకపోతే లేదు అని ఈవేళ సంక్షేమ మంత్రి గారికి గిరిజన సంక్షేమ మంత్రికి ముక్కుముడిగా మేమందరం కూడా చెప్పడం అనేది జరిగింది